someone is suffering someone okay. is alone through this movie maybe let, let me have a dialogue with them like yeah. i suffered and at the time i also wanted like just someone to not judge me or anything just just stay and they didn't they need, they need not even talk yeah right just someone yeah. uh, who is not judging me and yeah. just want to listen to me yeah. so then i thought oh, through this film someone else might feel are ah, there are multiple themes on there kind Some things were like that yeah మీరు ఇంత చెప్తున్నారు కానీ మెంటల్ హెల్త్ మెంటల్ హెల్త్ very సట్టె బట్ ఇట్ బేస్కి జస్ టూ హ్యూన్స్ కనెక్టింగ్ హ్యూన్స్ కనెక్టింగ్ అండ్ సమ్థింగ్ ఒక ఇద్దరు మనుషులు హాయిగా ఒక ఫ్రెండ్షిప్ చేసి జెడ్జింగ్ ఎనివన్ ఎందుకు హిందీలో చేశారు మీరు తెలుగులో చాలా ప్రైజ్ చేస్తున్నారు తెలుగులో మొత్తం స్పీడ్ తెలుగులో రాజమండ్రి నుంచి ఇక్కడికి వస్తది అన్నయ్య తర్వాత మళ్ళీ ఎవరు చేర్ సిద్ధార్థ్ చేశా చాలా మంది కెప్టన్ వెయిటింగ్ ఫర్ లాంగ్ టైం తర్వాత ఇట్లాంటి ఒక పర్టిక్యులర్ టైం లో యు గోయింగ్ టు लेट इट అవుట్ ఆఫ్టర్ వన్ ఇయర్ ఆర్ సంథింగ్ ఇంకా మీకు ఆగదు చెప్పాలి చెప్పేయాలి దెన్ మళ్ళీ హిందీలో డైరెక్టర్ రాసి మళ్ళీ హిందీ డైలాగ్ రైటర్ రాసి మేడ్ ఇట్ పెర్ఫెక్ట్ దెన్ గుజార్్ साहबులందరూ వన్ ఇయర్ పట్టింది నందని పట్టుకోవడానికి బట్ దెన్ अगेन గుజార్్ తెలుగు మిస్ అయింది సినిమా సీరియస్ నాకు చాలా సార్లు ఈ సినిమా తెలుగులో ఉంటే ఎలా ఉంటుంది అని నాకు చాలా అనిపించింది ఇంకొక రీజన్ అంటే యాక్టర్ దొరకపోవడం ఇంకొకటి ఏంటంటే పోయిటరీ బేస్డ్ ఉండాలి అని అనుకున్నా అండ్ సిరివెల్ల సీతారామ శాస్త్రి సార్ది నాకు నెంబర్ దొరికింది అండ్ దెన్ హీ వాస్ నాట్ ఇంట్రెస్టెడ్ బట్ ఐ కెప్ట్ ఆన్ బెస్ట్ రింగ్ సో ఇంకా తప్పదు కదా సరే ఇంకా రెండు మూడు వారాల తర్వాత ఐ టైమ్ ఆ టైం కు బాదర్ చేయగానే మళ్ళీ కాల్ గానీ ఓకే అని తీసుకుంటారు అండ్ సరే చేద్దాం బాదర్ చేయన్ని మంత్స్ అవుతున్నాయి ఒక వన్ మంత్ టూ మంత్స్ దెన్ ఈ సెడ్ నేను రాజమండ్రిలో ఉన్నా సమ్ రిలేటివ్ ప్యాన్స్ అవే సో ఐ దింగ్ అగైన్ వాట్ ఎవర్ టైమ్ అని కాల్ నాకు ఇప్పుడు నాకే హెల్త్ బాగలేదు బట్ నేను వన్ టూ మంత్స్ లో అక్కడికి వస్తున్నా కి అక్కడ సపరేట్ కూర్చొని ఒక వన్ మంత్ కూర్చొని రాసేద్దాము ద టూ వీక్స్ ఆఫ్టర్ ఈ డైట్ చంద్రబోస్ సార్ ఫస్ట్ ఐ గో టు చంద్రబోస్ సార్ Chandra Radham, Radham, when he's not giving time. Yeah. Then I thought, okay, now I will shift and request someone else. Yeah. And then actors rarely related, then I went to him. Yeah.